డిన్నర్కు ముందు ఒక గ్లాస్ Vegetable జ్యూస్ని సిప్ చేయండి. బరువును ఈజీగా తగ్గించుకోండి. బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే డిన్నర్కు ముందు ఒక గ్లాస్ Vegetable juice తాగితే మంచిదని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఈ సూప్ తీసుకోవటం ద్వారా సులభంగా బరువు తగ్గొచ్చు. అంతేకాకుండా శరీరానికి కావలసిన పోషకాలు కూడా ఎక్కువ మోతాదులో లభిస్తాయి. కూరగాయల్లోని సాల్యుబుల్ పీచు, తక్కువ సోడియం శాతాలు అధిక బరువును నియంత్రించడంలో ఎంతగానో సహాయపడతాయి. అలాగే టమోటా juice కూడా బరువును తగ్గిస్తుంది. ఇంకా బరువు తగ్గాలంటే మాంసాహారం కంటే పాలకూర, కీర, సొరకాయ వంటి జ్యూస్లు ఉపయోగించటం మంచిది. కానీ వెజ్ సూప్ ద్వారా లేదా juice ద్వారా ఆరోగ్యం, అందం రెండూ సొంతం చేసుకోవచ్చు. సోడియం తక్కువగా ఉండే Vegetable juice ప్రతిరోజు తాగిన వారు 12 వారాలలో 2 కేజీల బరువు తగ్గినట్లు పరిశోధనలు ఇప్పటికే తేల్చేశాయి. సో ఫ్రెండ్స్, డిన్నర్కు ముందు ఒక గ్లాస్ Vegetable జ్యూస్ని సిప్ చేయండి. బరువును ఈజీగా తగ్గించుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.